Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ పరిస్థితి టమోటా ధరలు లేక ఈ విధంగా ఉందన్నమాట. అయిపోయింది టమోటా క్రాప్ అండ్ ప్రైజెస్ లేవు. అండ్ మొన్న వర్షాలకి ఈ విధంగా వచ్చింది, అంటే టమోటా క్రాప్ ఈ విధంగా అయిపోయింది. అండ్ ఈ వీడియో వచ్చేసి ఫోర్ ఫైవ్ డేస్ అయిందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ అడ్రస్ విషయానికి వస్తే కనుక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి సంతోష్ కుమార్ అండి. అండ్ అడ్రస్ వచ్చేసి కోడి చెరువు విలేజు, శ్రీనివాసాపూర్ తాలూకా అండ్ కోలార్ డిస్టిక్. ఈ వెరైటీ బాహో.
వీడియో ಮಾಡೋದು ಯೂಟ್ಯೂಬ್ಕ ಯೂಟ್ಯೂಬಾಗ ಹಾಕ್ತಾರೆ.
అండ్ థర్టీ ఫైవ్ డేస్ అప్పుడు మనకి కొత్త టమోటా తోటగా ఇచ్చారు. అండ్ ఆ తర్వాత ఈ విధంగా, అంటే ఇప్పుడు ప్రైజెస్ లేవు కదండి, సో ఈ స్టేజ్లో ఉందన్నమాట.
తోటలు ఇట్లా అయిండే ఇవన్నీ ఇంకా వర్షాన్ని ఇంకా
అండ్ థర్టీ ఫైవ్ డేస్ అప్పుడు ఇచ్చినటువంటి టమోటా క్రాప్ వీడియో కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి.
మాగిండే పెరక్క రేట్లు లేక
చాలా అంటే చాలా మంచిగా ఉండింది, చాలా బాగా చూసుకున్నారు, ప్రైజెస్ అందుతాయి అనేసి.
ఏడుస్తున్నారు జనాలు.
బట్ ఇది పరిస్థితి, టమోటాలు అంటే ఎక్కువగా మాగిపోయి సో ఇలా పడిపోతున్నాయి.
ఏమ్మా చేసేది, రేట్లు లేదే.
ఎందుకంటే ప్రైజెస్ లేకపోవడం వలన కటింగ్ అనేది చేయలేదండి.
ఏరి ఏరి ఏరి.
సో ఇది ఇన్ఫర్మేషన్ అండ్ thank you.